హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న మహిళల కోసం అయితే ఒకటి కాదు రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ రెండు గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలోని మహిళా సంఘాల సభ్యులకైతే మంచి గుడ్ న్యూస్లను అయితే అందించనుందండి. సో అందుట్లో మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే, సో ఎవరైతే మహిళా సంఘాల్లో సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి కానివ్వండి, సో వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే వాళ్ళకైతే మనకు ఎలక్ట్రిక్ ఆటోలను అయితే పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎందుకంటే డ్రైవింగ్ ఫీల్డ్లో కూడా ఎవరైనా సెటిల్ అవ్వాలి అని అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకు ఫినాన్షియల్గా అయితే ఇది చాలా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. బట్ ఓన్లీ ఇది మహిళా సంఘాల్లో ఎవరైతే ఉంటారో సో ఆ సభ్యులకైతే వస్తుంది. సో ఇది కూడా మనకు శ్రీనిధి రుణం ఏదైతే ఉంటుందో సో ఆ లోన్ వచ్చి నుంచి మనకు ఈ ఎలక్ట్రిక్ ఆటో ఏదైతే ఉందో అది పంపిణీ చేయనున్నారండి. బట్ మళ్ళీ ఎవరైతే ఆటో తీసుకుంటామో డెఫినెట్గా మళ్ళీ మనం వడ్డీతో సహా అది పేమెంట్ అయితే చెల్లించాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం మనకు శ్రీనిధి రుణం వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ మధ్యలో ఎంతైనా రావచ్చండి మన ప్రొఫైల్ని బట్టి. సో మహిళలకైతే ఇదొక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు బతుకమ్మ పండుగ అయితే రానే వచ్చేస్తుంది. సో ఇంకో ట్వంటీ డేస్లో వన్ మంత్లో అయితే ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది కదా. సో ప్రతి ఇయర్ మనకు బతుకమ్మ కానుకగా ప్రతి ఒక్కరికి చీరలు అయితే పంపిణీ చేస్తున్నారు కదా. కాకపోతే ఈసారి వచ్చేసి ప్రతి ఒక్క మహిళకి కాకుండా మహిళా సంఘాల్లో ఎవరైతే సభ్యులు ఉంటారో సో వాళ్ళకైతే ప్రతి మహిళకు రెండు చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మరి వేరే మహిళలు కూడా చాలా మంది అయితే ఉంటారు కదా అండి తెలంగాణలో. సో మరి ఆ మహిళలకు వచ్చేసి మనకు ఈ చీరలు పంపిణీ చేస్తారా లేదా బతుకమ్మ పండుగకు అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. బట్ మొత్తానికైతే మహిళా సంఘాల్లో సభ్యులకు మాత్రం రెండు చీరలు అయితే పంపిణీ చేయనున్నారు. అండ్ అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకైనా ఆమెకైనా మనకు ఎలక్ట్రిక్ ఆటోలు ఏవైతే ఉంటాయో అవి కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో మొత్తానికైతే మనకు రెండు శుభవార్తలు అయితే అందుతున్నాయండి తెలంగాణ ప్రభుత్వం నుంచి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి నోటిఫికేషన్స్ అయినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం మర్చిపోకండి.